కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. తెలంగాణ కేబినెట్ ముందుకు కాళేశ్వరం నివేదిక రానుంది. నివేదికపై అధ్యయన కమిటీ పరిశీలన ముగిసింది. బాధ్యులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు కమిషన్ సూచించింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై కేబినెట్ చర్చించనుంది. పూర్తి నివేదికను అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. రైట్, కాసేపట్లో అయితే తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మెయిన్ గా ఈ తెలంగాణ కేబినెట్ లో ఈ రోజు అయితే కాళేశ్వరం నివేదిక ముందుకు రానుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
యశాలని మరికాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో ఈ సమావేశం జరగబోతా ఉంది. ప్రధానంగా ఈ సమావేశం జస్టిస్ పిసి ఘోష్ కాళేశ్వరంపై ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికపై చర్చించేందుకు
చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే జస్టిస్ పిసి ఘోష్ 650 పేజీల సుదీర్ఘ రిపోర్టును ఇవ్వడం జరిగింది. 16 నెలల పాటు విచారించి ఆయన 119 మందిని విచారించడం జరిగింది. ఇవన్నీ కూడా కూలంకషంగా ఇవన్నీ కూడా విచారణ పూర్తి చేసి ఆ రిపోర్టును ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఆ రిపోర్టును ప్రభుత్వానికి అందించిన తర్వాత దానిపై స్టడీ చేసేందుకు ఒక కమిటీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. ఆ త్రిసభ్య కమిటీని కూడా వేయడం జరిగింది. త్రిసభ్య కమిటీ కూడా తన రిపోర్ట్ ఏదైతే జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ను సమరైజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందడం జరిగింది. సో ఈ రోజు కేబినెట్ సమావేశంలో ఆ పూర్తి రిపోర్ట్ను, ఈ యొక్క త్రిసభ్య కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టును, ఈ సమరైజ్ రిపోర్ట్ను కూడా కేబినెట్ సమావేశంలో ప్రవేశపెట్టి దీనిపై చర్చించబోతా ఉన్నారు. ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టులో గతంలో ఏవైతే డిజైన్ల నుంచి మొదలుకుంటే సో అక్కడ అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా విమర్శలు చేస్తూ ఉంది. సో అవే అంశాలు ఈరోజు ఈ యొక్క కమిషన్ రిపోర్టులో కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఎక్కడా కూడా ఇవి కరెక్ట్ ప్రాపర్ డిజైన్స్ కానివ్వచ్చు, అదేవిధంగా ఇతర నిబంధనలు పాటించలేదు అని చెప్పేసి కూడా పిసి ఘోష్ తన నివేదికలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. 3 బ్యారేజీలు ఏవైతే ఉన్నాయో అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల, ఈ 3 బ్యారేజీల విషయంలో అప్పటి ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకోలేదు, క్యాబినెట్లో కూడా ఎక్కడా కూడా నిర్ణయాలు జరగలేదు అని చెప్పి కూడా నివేదికలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అప్పటి ప్రభుత్వ పెద్దలు అదేవిధంగా దీనిపై ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. అందుకే ఇట్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని ఈ బరాజులు కుంగుబాటుకు కారణమైందని చెప్పి కూడా రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది అనేది ఇక్కడ కీలకంగా మారింది. గత ప్రభుత్వ పెద్దలను ఇందులో ప్రధానంగా చూపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వారినే బాధ్యులు చేసేలాగా కూడా కమిషన్ రిపోర్ట్ అయితే సూచనలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా వారిపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే ఈ యొక్క కమిషన్ అభిప్రాయపడింది. తన సూచనలు కూడా అందులో పొందుపరచడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ సమావేశంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనేది ఉత్కంఠగా మారింది. దీనికి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 10 లేదా 11వ తేదీ నుంచి ఏర్పాటు చేయాలన్న ఆలోచనగా కూడా ప్రభుత్వానికి ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇందులో అసెంబ్లీలో ఈ రిపోర్టును పెట్టి సో అందరి సభ్యులకు కూడా వివరించి సో సభలో చర్చ జరగడం ద్వారా రాష్ట్ర ప్రజలకు మరొకసారి కాళేశ్వరంలో జరిగినటువంటి ఏదైతే తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు వివరించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అసెంబ్లీ సమావేశాల్లో సో దీన్ని పెట్టి చర్చించే విధంగా కూడా ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. దానికి క్యాబినెట్లో ఈరోజు ఆమోద ముద్ర వేసే అవకాశం కూడా కనిపిస్తోంది. అదేవిధంగా తదుపరి చర్యలకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా ఈ క్యాబినెట్ సమావేశంలో క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. దీనికి సంబంధించి కాళేశ్వరం నివేదిక ప్రభుత్వం చేతికి అందింది కాబట్టి సో ప్రభుత్వం ప్రత్యేకంగా దీనికి సిట్ ఏర్పాటు చేయాలా, లేదంటే ఏసీబీ విచారణకి ఇవ్వాలా, లేదంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా ప్రభుత్వం ఈ క్యాబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా 16 నెలల సుదీర్ఘ విచారణ తర్వాత కాళేశ్వరం కమిషన్ రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వం చేతికి అందింది. అందులో సో ఎవరెవరుని బాధ్యులు చేశారనేది కూలంకషంగా కూడా వివరించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు అధికారులు, అధికారుల పేర్లతో సహా, అదేవిధంగా అప్పటి ప్రభుత్వ పెద్దలు సో వాళ్ళు ఏమేం చేశారు, అదేవిధంగా ఇతర రిపోర్ట్లు ఇచ్చినటువంటి రిపోర్ట్లను ఏ విధంగా వాళ్ళు తొక్కిపెట్టారు, ఇవన్నీ కూడా కూలంకషంగా కమిషన్ తన రిపోర్టులో వివరించడం జరిగింది. సో ఇవన్నిటి దృష్ట్యా ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది ఇప్పుడు, సో ఏ విధంగా దీన్ని ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తా ఉంది అనేది ఈ కేబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకోబోతా ఉన్నారు. ఈరోజు కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్లే ఆలోచనలు మనకు కనిపిస్తా ఉన్నాయి.
రాజు, తెలంగాణ కేబినెట్ భేటీ ఏ సమయానికి స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది?
మరికాసేపట్లోనే కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయానికి చేరుకున్నారు, కొంతమంది మంత్రులు కూడా చేరుకున్నారు. మరొక 5-10 నిమిషాల్లోనే ఈ కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ఈ కేబినెట్ సమావేశం ప్రారంభంగా కాగానే ప్రధానంగా ఈ రిపోర్టును మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుమతితో ఈ యొక్క కేబినెట్లో ఈ రిపోర్టును ప్రవేశపెట్టబోతా ఉన్నారు. 650 పేజీల రిపోర్టు, అదేవిధంగా ఈ యొక్క కమిటీ ఇచ్చినటువంటి సమ్మరైజ్ రిపోర్ట్ ఏదైతే ఉందో దీన్ని కేబినెట్లో ప్రవేశపెట్టి దీనిపై కేబినెట్లో చర్చించబోతా ఉన్నారు. అవసరమైతే క్యాబినెట్లో ఉన్న మంత్రులందరికీ కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. సో మంత్రివర్గ మంత్రులందరికీ కూడా దీనికి సంబంధించి కమిషన్ ఎట్లాంటి రిపోర్ట్ ఇచ్చింది, కమిషన్ ఏ ఏ అంశాలను హైలైట్ చేయడం జరిగింది, అదేవిధంగా ఎట్లాంటి సిఫారసులు చేసింది అనేది కూడా మంత్రులందరికీ కూడా వివరించే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎట్లాంటి సిఫారసులు చేయాలని ప్రభుత్వానికి ఇచ్చిందో, సో ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది అనే అంశాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో చర్చించబోతా ఉన్నారు. మంత్రుల అభిప్రాయాలను కూడా తీసుకోబోతా ఉన్నారు. సో మంత్రిమండలి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని సో దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టాలా లేదంటే ప్రత్యేకంగా సిట్ ఏర్పాటు చేయాలా, ఎట్లా ముందుకు వెళ్ళాలి అనేది ఈ యొక్క సమావేశంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మొత్తానికైతే దీనికి సంబంధించి సిట్టు వేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అంతా ఉంది. మరొక పక్క అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా చర్చించాలని చెప్పి కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వీటన్నిటిపై క్లారిటీ అయితే ఈ యొక్క కేబినెట్ సమావేశం తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
అలాగే రాజు, మరి కేబినెట్ భేటీ తర్వాత ఈ విషయంలో ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుందో మనకు ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా భేటీ ముగిసిన తర్వాత?
ఈ కేబినెట్ భేటీలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క రిపోర్టుపై చర్చ జరిగేలా చూడాలని చెప్పి కూడా ప్రభుత్వ ఆలోచన ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. తద్వారా చర్చ జరగడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యేకు కూడా ఈ యొక్క రిపోర్ట్ కాపీని ఇవ్వడం ద్వారా, అదేవిధంగా ఈ చర్చ జరగడం ద్వారా గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా కాళేశ్వరం కమిషన్లో గతంలో నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టుగా కూడా ఏ విధంగా అందులో 1,00,000 కోట్ల దోపిడీ జరిగిందని చెప్పేసి కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ ఉంది. సో అవన్నీ కూడా ఆధారాలతో సహా ఇక్కడ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి సో ఎంత మేర అవినీతి జరిగింది, అదేవిధంగా ఎవరెవరిని ముఖ్య బాధ్యులు చేశారు అనే అంశాలు ఏవైతే రిపోర్ట్లో ఉన్నాయో ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ సభలో చర్చ జరగడం ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ఆలోచనగా కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఏదైతే నిపుణుల కమిటీ కావచ్చు, అదేవిధంగా ఇతర ఏదైతే నివేదికలు కూడా కావచ్చు, తుమ్మిడిహట్టి వద్ద ఇక్కడ బ్యారేజ్ నిర్మించాలని చెప్పినప్పటికీ కూడా తుమ్మిడిహట్టి వద్ద కాకుండా దాన్ని ఏదైతే స్థల మార్పిడి చేయడం జరిగిందో సో అవన్నీ కూడా అదేవిధంగా ఇక్కడ ఎస్టిమేషన్ల పెంపు ఏదైతే ఉందో 38,000 కోట్లతో ఏదైతే అంచనా వ్యయంతో ప్రారంభమైనటువంటి ప్రాజెక్టు 1,00,000 కోట్ల, దాదాపు 1,00,000 కోట్ల వరకు కూడా ఏ విధంగా సో పెరిగింది, 2 సార్లు ఎస్టిమేషన్స్ ఎందుకు పెంచవలసి వచ్చింది సో అనే అంశాలు, అదేవిధంగా బ్యారేజీల్లో నీటి నిల్వ, అది ముఖ్యంగా ఈ బ్యారేజీలు నీటిని మళ్లింపుకు ఉపయోగించాలి, కానీ నీటి నిల్వ ఎందుకు నీటి నిల్వ చేశారు అనే అంశాలు, ఎవరు చేస్తే నీటిని నిల్వ చేశారు అనే అంశాలను కూడా కమిషన్ తన రిపోర్టులో కూలంకషంగా పొందుపరచడం జరిగింది. ఈ అంశాలతో పాటు ప్రధానంగా ఆర్థిక అంశాలను కూడా ఈ రిపోర్టులో, కమిషన్ రిపోర్టులో పొందుపరచడం జరిగింది. ఇరిగేషన్ శాఖ నుంచి వచ్చినటువంటి ప్రతి బిల్లులు కూడా ఇటు ఆర్థిక శాఖ అధికారులు, ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, వాళ్ళందరూ కూడా సో ఎట్లాంటి అంటే గుడ్డిగా కూడా బిల్లులు చెల్లింపు చేశారు, సో వారిపై ఖచ్చితంగా ప్రాసిక్యూషన్ చేయాలి, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా కమిషన్ తన సిఫారసుల్లో పేర్కొనడం జరిగింది. సో ఇవన్నిటి నేపథ్యంలో ఈరోజు కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించబోతా ఉన్నారు. ప్రధానంగా ఫస్ట్ ఏం చేయాలి, అసెంబ్లీలో పెట్టిన తర్వాత ఏం చేయబోతా ఉన్నారు, సిట్టు వేయాలా, లేదంటే ప్రత్యేక సిబిసిఐడికి ఇవ్వాలా, లేదంటే ఏసీబీకి ఇవ్వాలా అనేది ఒకటి. అదేవిధంగా దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై అయితే ఈరోజు కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. తద్వారా రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఏదైతే ప్రభుత్వం చెప్తా ఉందో, ఏదైతే దీనిపై ఖచ్చితంగా విచారణ చేస్తాము, అవినీతి ఉన్నట్టయితే ఖచ్చితంగా దోషులను శిక్షిస్తామని చెప్పేసి కూడా మొదటి నుంచి ఏదైతే చెప్తా ఉందో అవన్నీ కూడా ప్రజలకు చెప్పినటువంటి మాటలను సో ఖచ్చితంగా ఈ రిపోర్టు కూడా చేతికి వచ్చింది కాబట్టి ఇన్ని రోజులు రిపోర్టు రాలేదని చెప్పి కూడా ప్రభుత్వం సో కాలయాపన చేసింది. సో ఫస్ట్ రిపోర్ట్ చేతికి వచ్చింది. దీనికి ముందు విజిలెన్స్ రిపోర్టు, ఎన్డీఎస్ఏ రిపోర్టులు కూడా ప్రభుత్వాన్ని చేతికి అందాయి కాబట్టి సో ఇవన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం అనేది ఈ రోజు కేబినెట్ సమావేశంలో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది.
Right, thank you Raju. Rahul గాంధీపై సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. భారత సైన్యంపై వ్యాఖ్యల కేసులో సుప్రీం ఆగ్రహం వ్యక్తం చేసింది. నిజమైన భారతీయుడైతే అలా మాట్లాడరని హాట్ కామెంట్ చేసింది. చైనా 2000 కిలోమీటర్ల భూమి ఆక్రమించిందని మీకు ఎలా తెలుసని రాహుల్ను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దేశ భద్రత విషయంలో బాధ్యతాయుతంగా ఉండాలని సూచించింది. రాహుల్ గాంధీపై సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. భారత సైన్యంపై వ్యాఖ్యల కేసులో సుప్రీం ఆగ్రహం వ్యక్తం చేసింది. నిజమైన భారతీయుడైతే అలా మాట్లాడరని హాట్ కామెంట్ చేసింది. చైనా 2000 కిలోమీటర్ల భూమి ఆక్రమించిందని మీకు ఎలా తెలుసని రాహుల్ను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దేశ భద్రత విషయంలో బాధ్యతాయుతంగా ఉండాలని సూచించింది. రైట్, రాహుల్ గాంధీపై అయితే సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. 2000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగం చైనా ఆక్రమించింది, చైనా స్వాధీనం చేసుకుంది అనేటువంటి విషయాలు మీకు ఎలా తెలుసు? అసలు దీంట్లో ఈ విషయం 2000 చదరపు కిలోమీటర్ల భూభాగం అనేది చైనాలో కలిసిపోయింది అని చెప్పడానికి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి? అసలు నిజమైన భారతీయులు ఎవరు కూడా ఈ రకంగా మాట్లాడరు అంటూ ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి ఆయన తరపున లాయర్ అభిషేక్ సింఘ్వి మాట్లాడుతూ, అసలు ఉన్న సమస్యల మీద మాట్లాడకపోతే, దేశ సమస్యలకు సంబంధించి స్పందించకుండా ఉంటే రాహుల్ గాంధీ అగ్రనేత ఎలా అవుతారు, నిజమైనటువంటి ప్రతిపక్ష నేత ఎలా అవుతారు అనేటువంటి విషయాన్ని ఆయన న్యాయస్థానం ముందు తెలియజేసిన నేపథ్యంలోనే దీని మీద కూడా న్యాయస్థానం ఇటు జస్టిస్ దీపాంకర్ దత్తా అలాగే మాసిమ్లా నేతృత్వంలో కూడినటువంటి ధర్మాసనం దీని మీద ఒక చిన్న వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఇటువంటి అంశాలనేవి సోషల్ మీడియాలలో చర్చించడం కాదు, ప్రజలందరూ కూడా చూసి సమస్యల మీద ఎక్కడైతే డిస్కషన్స్ అనేవి విచారణలు జరుగుతూ ఉంటాయో, ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగేటువంటి సభల్లో పార్లమెంటులో వీటి మీద ఎందుకు చర్చించరు, వీటిని ఇట్లాంటి సమస్యలను చర్చించాల్సింది సోషల్ మీడియాలో కాదు పార్లమెంటులో చర్చించాలంటూ కూడా ఒకవైపున న్యాయస్థానం అతని తరపున రాహుల్ గాంధీ తరపున న్యాయవాదికి తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే 2022లో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేపట్టినప్పుడు ఆయన దేశవ్యాప్తంగా కూడా కొన్ని వందల కిలోమీటర్ల పాదయాత్ర అనేది చేశారు. దీన్ని భారత్ జోడో యాత్ర పేరుతో ఆయన ఈ యాత్ర నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంలోనే లడఖ్లోని గాల్వాన్ లోయలో ఉన్నటువంటి భూమి దాదాపు 2000 చదరపు కిలోమీటర్లు అప్పుడు చైనాతో జరిగినటువంటి యుద్ధ సమయంలో భారత్ కోల్పోయింది, ఇది నిజము అనేటువంటి వ్యాఖ్యలు చేశారు. అదే సందర్భంలో అరుణాచల్ ప్రదేశ్లో దాదాపు 20 మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు, ఇది నిజం కాదా అనేటువంటి విషయాన్ని ఆయన మెన్షన్ చేయడం జరిగింది. అంటే 2020లో యొక్క ఇన్సిడెంట్ చోటు చేసుకుంది అనే విషయాన్ని ఆయన 2022లో భారత్ జోడో యాత్ర చేపట్టిన సందర్భంలో వివిధ ప్రాంతాల్లో మాట్లాడినటువంటి సందర్భంలోనే ఈ వ్యాఖ్యలు చేశారు. దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల భూమిని చైనా స్వాధీనం చేసుకుని 20 మంది ప్రాణాలు కోల్పోయారు. అసలు దీని మీద ఇవి చర్చ కూడా జరగలేదు, దేశ మీడియాలో ఎక్కడ కూడా ఈ విషయాన్ని కూడా దీని మీద ఒక ఆర్గ్యుమెంట్స్ అనేవి కానీ వీటి మీద డిస్కస్ చేయడం కానీ వార్తలు కానీ ఎక్కడా రాకపోవడం అనేది బాధాకరం అంటూ కూడా ఆయన మాట్లాడటం జరిగింది. మరోవైపు దీని మీద చర్చలు జరుగుతున్న సందర్భంలోనే ప్రధాని మోదీ దీన్ని పక్కదోవ పట్టించినటువంటి ప్రయత్నాలు చేశారంటూ కూడా రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. దీని మీదే ఈ వ్యాఖ్యలకు సంబంధించి శ్రీవాస్తవ అనేటువంటి న్యాయవాది అంతర్జాతీయ న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఫిర్యాదు చేశారు రాహుల్ గాంధీ వ్యాఖ్యల మీద. ఈ వ్యాఖ్యలకు సంబంధించి ఇప్పుడు డిస్కషన్ జరిగినప్పుడు రాహుల్ గాంధీపై సుప్రీంకోర్టు మండిపడుతూ తాను చేసినటువంటి వ్యాఖ్యలు అనేవి సరైనవి కాదు, నిజమైనటువంటి భారతీయులు ఎవరు కూడా ఈ రకంగా మాట్లాడరు అంటూ ఆయన చేసినటువంటి మాటల మీద ఆగ్రహం వ్యక్తం చేసింది.
Right, thank you Ratna.
నెల్లూరు జిల్లా వరికుంటపాడు పోలీస్ స్టేషన్లో టీడీపీ నేత పీరయ్య గుండెపోటుకు గురయ్యారు. కాగా వరికుంటపాడు పంచాయతీ జంగారెడ్డిపల్లిలో మైనింగ్ కు వ్యతిరేకంగా కొద్ది రోజులుగా పీరయ్య నిరసన తెలుపుతున్నారు. అయితే స్టేషన్ కు పిలిచి వేధింపులకు గురి చేయడంతోనే అతనికి గుండెపోటు వచ్చిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. స్టేషన్లో హార్ట్అటాక్ రావడంతో పీరయ్యను పామూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మెరుగైన వైద్యం కోసం విజయవాడకు తరలించారు. కాగా పేరయ్యకు మద్దతుగా గ్రామస్తులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు. టీడీపీ నేత పీరయ్యకు గుండెపోటు వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, ప్రస్తుతం పీరయ్య ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది?
Thank you. ఏదైతే పీరయ్య ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతానికి విషమంగానే ఉంది. పీరయ్యను అత్యవసర వైద్యం నిమిత్తం పామూరు నుంచి విజయవాడకు తరలిస్తారు. విజయవాడ మరికొద్ది సేపట్లో విజయవాడ ఆసుపత్రికి చేరుకునేటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. అయితే ఇక్కడ కీలకమైనటువంటి అంశం, కొద్ది రోజులుగా ఏదైతే వరికుంటపాడు పంచాయతీ జంగారెడ్డిపల్లి పరిసర ప్రాంతాల్లో మైనింగ్ ని నిషేధిస్తూ, మైనింగ్ చేసేదానికి వ్యతిరేకిస్తూ గ్రామస్తులు ఎవరైతే వరికుంటపాడు, ఆంధ్రవారిపల్లి, కనియంపాడు, భాస్కరాపురం, అలాగే జంగారెడ్డిపల్లి గ్రామస్తులు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. వీరందరూ కూడా శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహిస్తున్నారు, శాంతియుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మైనింగ్ కి వ్యతిరేకంగా వీళ్ళు చేపడుతున్నటువంటి ఏదైతే నిరసన కార్యక్రమాలను పోలీసులు ఉక్కుపాదంతో అణిచివేసేందుకైతే మాత్రం ప్రయత్నిస్తున్నట్టు కూడా అక్కడ స్పష్టమైనటువంటి ఇది ఉంది. ఏదైతే గత 3-4 రోజుల క్రితం వరికుంటపాడు జాతీయ రహదారిని గ్రామస్తులు నిర్బంధించడం, మానవహారం చేయడం, ఇలాంటి కార్యక్రమాల్లో పేరయ్య వంటి వారు అనేక మంది యాక్టివ్ గా వ్యవహరిస్తున్నారు. ఎవరైతే ఈ నిరసన కార్యక్రమాల్లో యాక్టివ్ గా వ్యవహరిస్తున్నారో వీరి పట్ల ప్రస్తుతం కొంత ఉక్కుపాదం మోపేందుకైతే పోలీసులు ఒక్కొక్కరుగా కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వారి చేత బలవంతంగా కూడా సంతకాలు చేయిస్తున్నట్లు ఈ ఉద్యమంలో పాల్గొనమని చెప్పి వాళ్ళ చేత బలవంతంగా చెప్పించేటటువంటి ప్రయత్నం చేసినటువంటి క్రమంలో ఈ రోజు ఉదయం పీరయ్యను టీ తాగేందుకు రోడ్డు మీదకి వచ్చిన పీరయ్యను police constable Varikuntapadu police station వద్దకు తీసుకెళ్లారు. ఆయన ఒక్కసారిగా కూడా పోలీసు ఇప్పటికే ఆయన వృద్ధోగ రోగి అయి ఉండడము, ఒక్కసారిగా కూడా అక్కడ కింద పడిపోయారు. ఇలా అస్వస్థకు గురైనటువంటి పీరయ్యను పామూరులో ఒక ఇంజక్షన్ ఇచ్చినటువంటి ప్రథమ చికిత్స అనంతరం విజయవాడకు తరలించిన పరిస్థితి. అయితే పీరయ్య ఒక్కసారిగా గుండెపోటుకు గురయ్యాడని తెలుసుకున్నటువంటి గ్రామస్తులు 5 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. ఏదైతే నకిరేకల్ ఏర్పేడు జాతీయ రహదారిపై ఉన్నటువంటి వరికుంటపాడు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని చెప్పాలి. అయితే ఈ మైనింగ్ ని జరిపేందుకైతే మాత్రం గ్రామస్తులు ససేమిరా అంటున్నారు. అత్యంత కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఈ మైనింగ్ ని చేపట్టేందుకైతే మాత్రం పూర్తి స్థాయిలో పోచా వెంకటరెడ్డి ఎవరైతే అనుమతులు తెచ్చుకున్నాడో ఈయనైతే మాత్రం ఇంటర్నల్ గా పూర్తిగా ఏదైతే అధికార యంత్రాంగాన్ని కానీ ఇటు ప్రభుత్వ పెద్దలను కానీ ప్రసన్నం చేసుకుని మైనింగ్ జరిపేందుకైతే మాత్రం సర్వం సిద్ధం చేసుకున్నట్లు కూడా సమాచారం అందుకున్నటువంటి గ్రామస్తులు అయితే మాత్రం వారి యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఇప్పటికే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఎమ్మెల్యే పెద్దగా పట్టించుకోకపోవడంతో వారు పూర్తిగా కూడా నిరాశ చెందారు. అయితే ఉద్యమమే మార్గం అంటూ కూడా వారు ఎంచుకున్నట్టు కూడా మనకి అయితే స్పష్టమైనటువంటి పరిస్థితులు తెలుస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పాలి. ప్రస్తుతం పేరయ్య ఆరోగ్య పరిస్థితి మాత్రం ఇటు పోలీసులు కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. పోలీసులు కూడా మేము ఇప్పటికీ ఆ గ్రామస్తులకు నచ్చ చెప్తున్నారు, మేము పేరయ్యని ఏమి అనలేదు, పేరయ్యని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టాము, కూర్చోబెట్టి నచ్చ చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఉద్యమం గురించి మాట్లాడుతున్న పరిస్థితుల్లో ఒక్కసారిగా కూడా ఆయన పెద్దగా అరుస్తూ పూర్తిగా నన్ను కాపాడి నన్ను రక్షించండి కూడా అరుస్తూ కూడా కింద పడిపోయారంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్న పరిస్థితి అని చెప్పాలి. ఏదైతే ప్రత్యేకించి ఈ ఉద్యమంలో ఈ నిరసన కార్యక్రమాల్లో యాక్టివ్ గా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల అయితే మాత్రం పోలీసులు ప్రత్యేకంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకురావడంపై అయితే మాత్రం గ్రామంలో పూర్తిగా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి, వ్యతిరేక పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి.
Right, thank you Charith. భారతదేశ లైఫ్ సైన్సెస్ రాజధానిగా హైదరాబాద్ గుర్తింపు పొందిందని cmrevanth reddy అన్నారు. 2000కు పైగా లైఫ్ సైన్సెస్ కంపెనీలు ఇక్కడ ఉన్నాయన్నారు. 200కు పైగా ప్రఖ్యాత అంతర్జాతీయ సంస్థలు హైదరాబాద్ నుంచి తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్నాయని వెల్లడించారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో Eli Lilly global capability centre ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. భారత్లో ఫార్మాస్యూటికల్ ఉత్పత్తిలో సుమారు 40% తెలంగాణలోనే జరుగుతుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అవుతున్న ప్రతి 3 టీకాలలో ఒకటి హైదరాబాద్లో తయారవుతుండడం గర్వంగా ఉందన్నారు.
Sridhar Babu Garu, Jayesh Ranjan, Sanjay Kumar, Shakti Nagappan, Ajit Reddy, and all officers who have made this happen. This is an important step towards achieving the Telangana Rising 2047 vision. Our plan is we wanted to reach within a 10 years $1 trillion economy. 2047, we wanted to reach $3 trillion economy. Government of India is focusing on 2047 for $30 trillion economy. I wanted to contribute from my state 10% of the Indian economy with your support. That my government stands firmly with you. We are committed to providing a transparent, progressive, and innovation-driven ecosystem. To Lilly, people who will work here, you are not just living and working in Hyderabad. You are now part of our family. You will be shaping the future of global healthcare from Hyderabad.
With your support, we will ensure Telangana is not only capital of India's life sciences, but world's #1 hub for healthcare innovation. Together, let us create breakthroughs, transform lives, and redefine the future of
CM Revanth కు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. రేవంత్ వ్యాఖ్యలని రాజగోపాల్ రెడ్డి తప్పుబట్టారు. సోషల్ మీడియా జర్నలిస్టులకు మద్దతు ప్రకటించారు. ఈ మేరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన పోస్టు చేశారు. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు అవమానించడం సరికాదన్నారు. తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా మొదటి నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తూ ఉందన్నారు. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియాను ఎగదోయడం విభజించి పాలించడమే అన్నారు. ఇలాంటి కుటిల పన్నాగాలను తెలంగాణ సమాజం సహించదన్నారు.
जी के नेतृत्व में है आरक्षण।
రైతు రాజ్యంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర ట్వీట్ చేశారు. రైతే రాజు రాజకీయ నినాదంతో కాకుండా kcr ప్రభుత్వ విధానంగా నిలిచిందన్నారు. 6 దశాబ్దాల సమైక్య పాలనలో ఆత్మవిశ్వాసం కోల్పోయి కాడిని వదిలి వలసబాట పట్టాడు రైతన్న. తిరిగి భూమిని నమ్ముకొని బువ్వను అందించేందుకు తన పాలనతో గుండె ధైర్యం నింపారు kcr అని కేటీఆర్ అన్నారు. రైతన్నకు పెట్టుబడి కోసం రైతు బంధు అందించి రైతన్న ఏ కారణంతోనైనా మరణిస్తే ఆ కుటుంబానికి 5 లక్షల బీమా అందించారన్నారు. రైతు రాజ్యంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర ట్వీట్ చేశారు. రైతే రాజు రాజకీయ నినాదంతో కాకుండా kcr ప్రభుత్వ విధానంగా నిలిచిందన్నారు. 6 దశాబ్దాల సమైక్య పాలనలో ఆత్మవిశ్వాసం కోల్పోయి కాడిని వదిలి వలసబాట పట్టాడు రైతన్న. తిరిగి భూమిని నమ్ముకొని బువ్వను అందించేందుకు తన పాలనతో గుండె ధైర్యం నింపారు kcr అని కేటీఆర్ అన్నారు. రైతన్నకు పెట్టుబడి కోసం రైతు బంధు అందించి రైతన్న ఏ కారణంతోనైనా మరణిస్తే ఆ కుటుంబానికి 5 లక్షల బీమా అందించారన్నారు.
Khammam జిల్లా కల్లూరు గిరిజన హాస్టల్లో 10 మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఉదయం కిచిడీ తిన్న తర్వాత కడుపు నొప్పితో 10 మంది విద్యార్థులు బాధపడుతున్నారు. కల్లూరులోని ప్రభుత్వ హాస్పిటల్కు తరలించి విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు వైద్యులు. రైట్, దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాం ఇలాంటి సంఘటనలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. అసలు గిరిజన హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఎందుకు జరుగుతుంది? ప్రధానంగా ఇక్కడ జరిగిన ఫుడ్ పాయిజన్ జరిగిన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది?
శాలిని, ఇప్పటికే అటు కల్లూరు గిరిజన హాస్టల్లో 10 మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో కొంత ఆందోళన పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. విద్యార్థులందరినీ కూడా ఉదయం ఏదైతే కిచిడి వండిన తర్వాత వాళ్ళంతా తిన్న నేపథ్యంలోనే విద్యార్థులకు ఒక్కసారిగా కడుపు నొప్పి రావడంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. వెంటనే వైద్యులు అయితే పరీక్షించారు. ఇక ఫుడ్ పాయిజన్ జరగడంతోనే ఇదంతా జరిగిందని చెప్తున్నారు. అయితే ఏదైతే వంట మాస్టర్లు కావచ్చు అదంతా కొంత అంటే క్లియర్ గా లేకపోవడంతోనే ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే వారు అంటే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ విషయం తెలుసుకున్నటువంటి ఏదైతే సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి కూడా వెంటనే ఆ విషయాన్ని అంటే అక్కడ స్థానిక ఏదైతే ప్రిన్సిపాల్ కూడా ఆరా తీశారో అక్కడ జరుగుతున్న పరిస్థితిని కూడా వెంటనే డాక్టర్ల ద్వారా కూడా తెలుసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి అక్కడ వైద్యులుగా ఉన్నటువంటి నవ్యకాంతకి అయితే ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం విద్యార్థుల పరిస్థితి కొంత ఆందోళన కలుగున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. వారందరూ కూడా మెరుగైన వైద్యం కోసం ఖమ్మం తరలించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Shalini.
Right, thank you Upender.